కలెక్టర్ మేడం గారికి ఒక చిన్న జ్ఞాపకాలు. కనుక అధికారులు కనుక మనకు మద్దతు పలికి మనకు సహకరిస్తే తప్పకుండా మన సమస్యలన్నీ కూడా తీరుతాయి. సో వాళ్ళ కష్టాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న లోటుపాట్లు అక్కడిక్కడ ఉంటాయి, దాన్ని మనము లోకల్ లెవెల్లో సర్దుబాటు చేసుకొని, ఎందుకంటే ఇది పెద్ద కార్యక్రమం, ఇది దేశంలోనే అతిపెద్ద కార్యక్రమము, ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేదు. సో మనం కూడా దాన్ని అందరికీ ఒకసారి అధికారులకు కూడా మనందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు కానీ విత్తనాలు పంపుతున్నాం కానీ దానికే వాడుకొని మళ్ళీ మీరు మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరు. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఈ అవకాశం వచ్చినందుకు మీరు మంచిగా ఉపయోగించుకొని మీరు అందరూ మంచిగా ఉండాలని చెప్పి, రైతులందరూ బాగుండాలని చెప్పి ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్. ఇప్పుడు.
సరిత ఇంజనీరింగ్ చేసినటువంటి కూడా.